Tollywood young hero Ram Pothineni నటిస్తున్న తాజా చిత్రం డబుల్ ఇస్మార్ట్. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెల్ గా ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ సినిమాలో కావ్య థాపర్ హీరోయిన్ గా నటిస్తుండగా సంజయ్ దత్ విలన్ గా నటిస్తున్నారు. ఇటీవల విడుదల చేసిన టీజర్ కి ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే మూవీ టీం తాజాగా స్టెప్ మార్ ఫుల్ లిరికల్ వీడియో సాంగ్ ను రిలీజ్ చేసింది. మాస్ బీట్స్ తో ఉండే ఈ సాంగ్ లో శివుడు బ్యాక్ డ్రాప్ లో చార్మినార్, గోల్కొండ కోటతో పాటు హైదరాబాద్ లో కొన్ని చోట్ల చిత్రీకరించారు. మాస్ మ్యూజిక్ కి రామ్ తన స్టెప్పులతో పిచ్చెక్కించాడు. ఈ వీడియో లిరికల్ సాంగ్ తో ఫ్యాన్స్ లో పూనకాలు మొదలయ్యాయి. రామ్ పూరి ఈసారి సూపర్ హిట్ కొడతారని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. ఇప్పటికే విడుదల చేసిన రామ్ లుక్స్ ఫ్యాన్స్ ను ఆకట్టుకున్నాయి. ఈ పాటకు జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేయగా అనురాగ్ కులకర్ణి వోకల్స్ ను అందించారు. మణిశర్మ బ్లాక్ బస్టర్ మాస్ మ్యూజిక్ అదిరిపోయిందని ఫ్యాన్స్ సంతోషపడుతున్నారు. ఈ చిత్రం ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో గ్రాండ్ గా విడుదల కానుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. పూరి కనెక్ట్స్ బ్యానర్ తెరకెక్కిస్తున్న ఈ మూవీ ఆడియో హక్కులను పాపుల్ మ్యూజిక్ లేబుల్ ఆతిథ్య మ్యూజిక్ సొంతం చేసుకుంది. మరి ఈ చిత్రం పూరికి బ్లాక్ బస్టర్ హిట్ ఇస్తుందో లేదో చూడాలి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.